చిల్లర వాళ్లు చిల్లర రాజకీయాలే చేస్తారని కొటారు అబ్బయ్య చౌదరిపై చింతమనేని ప్రభాకర్ ఆరోపణలు చేశారు తనను రాజకీయంగా ఎదుర్కోలేక దిగజారుడు రాజకీయాలకు అబ్బయ్య చౌదరి పాల్పడుతున్నారని చింతమనేని ధ్వజమెత్తారు దుగ్గిరాల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ఎస్సీలను తాను తిట్టానని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తప్పుడు ప్రచారం చేసి రాజకీయంగా లబ్ది పొందారని మళ్లీ ఇప్పుడు అవే డ్రామాలు ఆడుతూ మళ్లే అదే రాజకీయం చేస్తున్నారని అబ్బయ్య చౌదరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు మే పదమూడో తేదీన ప్రజలే చెబుతారని తన విజయాన్ని ఎవరూ ఆపలేరని చింతమనేని స్పష్టం చేశారు ప్రజాస్వామ్యంగా జరుగుతున్న ఎన్నికల్లో ప్రజాస్వామ్యంగా ఎదుర్కోవాలని అబ్బయ్య చౌదరికి హితవు పలికారు ఈ సమావేశంలో జనసేన పార్టీ దెందలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గంటసాల వెంకటలక్ష్మి టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు అంతా కూడా కేవలం రాజకీయంగా ఎదుర్కోలేక రాజకీయాలు ఆ పార్టీ యొక్క సిద్ధాంతం బుద్ధి ఆ యొక్క దిగజారిన దాని మీదే వాళ్ళ పునాదులతో వాళ్ళు గెలిచారు గతంలో ఇంకా అదే లేనటువంటి దాన్ని నిజంగా చూపిద్దామని ప్రయత్నంలో భాగమే ఇదంతా కూడా నేను ఒక్కడనే మోటార్ సైకిల్ మీద నా బండి తోలే అతను వేరే అతను ఆ ఊరు అతనే ఉన్నాడు నేను యనమాల నుంచి ఉన్నమాట నిజం నా యనమాల జనం ఉన్నారా లేదా అనేది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణకి నాలుగో తారీఖున ప్రజలే సమాధానం చెప్తారు నేను చెప్పక్కర్ల ఇంకొకటి మీ దగ్గర అయితే న్యాయబద్ధంగా ఇలాంటి ఆరోపణలు చేయకోకుండా గెలవటానికి ప్రయత్నం చేయండి దిగజారి ఎంపీకి అభ్యర్థి వైఎస్ఆర్ ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్ ఇద్దరు ఇలాంటి రాజకీయాలు చేసి కులాల మధ్యలో చిచ్చు తీసుకొచ్చి రెచ్చగొట్టి గతంలో శ్రీరామరంలో కనుక ఎస్సీలను తిట్టకుండా తిట్టానని చెప్పి ఏ రకమైనటువంటి ఆరోపణ చేశారో ఇది కూడా సేమ్ అంతే ఆరోపణ తప్ప దీంట్లో ఏమాత్రం కూడా నిజమనేది వన్ పర్సెంట్ కూడా లేదు వన్ పర్సెంట్ కూడా నేను ఎన్నికల్లో ఒక అభ్యర్థిగా నిలబడి ఒక ప్రధాన పార్టీ తరఫున నేను ప్రచారం చేస్తూ ఉంటే ఎవరినైనా ఓటు ఇవ్వమంటే ఓటు వేస్తారు ఏంటంటారో వాళ్ళ ఇష్టం వాళ్ళు ఇష్టమైతే వేస్తారు కష్టమైతే మానేస్తారు ఎవరైనా దాడి చేస్తారా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటి ముందుకు వెళ్ళి అతన్నే దాడి చేస్తారా ఏంటి ఇది మీరు చెప్తుంది ఈ కథలో ఇంకెన్నాళ్ళు చెప్తారు ఈ కథలో నాలుగో తారీఖు దాకా చెప్పండి అంతే తప్ప మీరు ఎవరు కూడా మమ్మల్ని అడ్డుకోలేరు ఆపలేరు మా విజయాన్ని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి ఆ ఉక్రస్థానాన్ని తట్టుకోలేకే మీరు మీ ఎంపీ అభ్యర్థి కలిసి ఈ హాస్పిటల్ రాజకీయం వాడికి ఏమి గోరు కావట్లేదు కనీసం దెబ్బలేదు తోసుకోలేదు ఇలాంటి ఇన్సిడెంట్ కూడా లేనటువంటి దాన్ని ఒక అబోల్ కల్పన సృష్టించి మమ్మల్ని ఏదో చేయాలని చూడటం మీకంటే దిగజారిన రాజకీయం ఇంకెవడు చేయడమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీకు కాదు ఎవరికి కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉత్పన్నమే కాదు అవసరమైతే ఆ ఊర్లో ఆ పేటలో ఆ కులంలో ఆ పెద్దలందరిని కూర్చోబెట్టి చెప్పిస్తా ఏమీ జరగలేదు అక్కడ ఆ కులంలో ఆ పేటలో ఆ ఊర్లో ఆలో చెప్పిస్తా నా ఏంటో నీ ఏంటో ఆ ఒక్క ఊరు ఇంకా మీరు వద్దు అసలు ఓటు అడుగుతుంటే మేము కొట్టేస్తాం ఎంతకంటే ఏమి నమ్మబలం అయితే ఒకటి మీడియా వాళ్ళందరూ నన్ను రకంగా సృష్టిత్వం వల్ల కొంత ఇటువంటి అడ్వాంటేజ్ తీసుకున్నారు వాళ్ళు కూడా మీరు కూడా కొన్నాళ్ళు నన్ను అదే పని చేశారు కాబట్టి ఉంది లేనట్టు లేదు ఉన్నట్టు దానివల్ల కూడా వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని ఈ రకంగా చెప్పి నమ్మబలకటాన్ని చూస్తున్నారు అందరూ గమనిస్తున్నారు డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది దానిలో ఏ రకమైనటువంటి సందేహం లేదు దాన్ని స్థలం తట్టుకోలేకే హాస్పిటల్ చుట్టుతా ఎవరు దొరుకుతాడో ఆటోమేటిక్ ఉందామని ఈ యొక్క వ్యాక్ష్యాలు అంతకు మించి ఇంకోటి కానే కాదు